శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. kumbha rasi వారు ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నారో తెలియదు కానీ ఈ యొక్క ఏకాదశి తర్వాత నుంచి వీరి యొక్క అదృష్టం అనేది రెట్టింపు కానుంది. వీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. వీరి యొక్క గోచార ఫలితం ఆధారంగా వీరి యొక్క జీవితంలో తీవ్రమైనటువంటి మార్పులు, తూర్పులు ఇక చోటు చేసుకోబోతున్నాయి. అలాగే భారీ ధన లాభాన్ని కూడా ఆర్జించడానికి ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. కొత్త వ్యాపారాలు, కొత్త వృత్తులు, కొత్త బిజినెస్లు సంబంధించినటువంటి విషయాలను ప్రారంభించడానికి ఇదే అనుకూలమైనటువంటి సమయంగా భావించవచ్చు. కొంతమంది స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి ఇదే సరైన సమయం. అటువంటి అదృష్ట యోగం ఈ యొక్క రాశి వారికి ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వీరు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటి, పాటించవలసినటువంటి నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ యొక్క రాశి వారు ఎక్కడైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా మీకు తెలియని వాటిల్లో మాత్రం అస్సలు జోక్యం చేసుకోకూడదు. ఉదాహరణకు మీకు స్టాక్ మార్కెట్ల గురించి అస్సలు అవగాహన లేకపోతే మీరు ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయొద్దు. దీనివల్ల మీకు తీవ్రమైనటువంటి నష్టంతో పాటు ఆర్థిక లాభం రాకపోగా మీరు మానసిక క్షోభకు గురయ్యి ఆత్మహత్య చేసుకునేటువంటి ఇబ్బందులకు కూడా గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి సింహరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు తెలియని వ్యాపారాల్లో కానీ లేదా ఏదైనా బెట్టింగ్ యాప్స్లలో ప్రమోట్ చేయడం వల్ల మీరు ఇన్వెస్ట్ చేస్తే మాత్రం లేనిపోని ఇబ్బందులు గురి చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాశి వారు ఇక మర్చిపోకుండా ఈ నియమాలను గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి. అది వ్యాపారంలో, బిజినెస్లో లేదా మీ యొక్క ఫ్రెండ్స్కు సంబంధించినటువంటి ఎటువంటి వ్యాపారాలు ఉన్నా సరే మీకు అందులో అవగాహన ఉంటే మాత్రమే మీరు ఇన్వెస్ట్ చేయడానికి సిద్ధపడండి. ఉదాహరణకు మీరు తెలియని వ్యక్తుల గురించి కానీ లేదా అపరిచితుల వ్యక్తుల మాటలు విని ఏదైనా డబ్బులను ఇన్వెస్ట్ చేస్తే ఒక్క రూపాయి కూడా తిరిగి రాదనేది మాత్రం చెప్పుకోవచ్చు. అలాగే మీకు కుటుంబ పరమైనటువంటి ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, సోదరి సోదరుల మధ్య ఉన్నటువంటి విభేదాలు మిమ్మల్ని బాధలకు గురిచేసే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ భార్య లేదా మీ యొక్క తల్లి గారి ఇక ఇబ్బందులు, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి గొడవలు మిమ్మల్ని మరింత ఇబ్బందులకు గురిచేసే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం శాంతంగా ఇద్దరిని వేరువేరుగా ఉంచడం, కొంతవరకు ఇక కొంత సమయం తీసుకున్న తర్వాత ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని బయట తీసుకెళ్లి వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేయండి. కొంతసార్లు మీరు తీసుకున్నటువంటి క్షణికావేశ నిర్ణయాల వల్ల మీ కుటుంబం మొత్తం రోడ్డు మీదకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది మాత్రం మర్చిపోవద్దు. దీనికి గల కారణం మీపై ఉన్నటువంటి నరదిష్టి, మీరు ఒక్క రూపాయి సంపాదించినా బయటకు వెళ్ళి అస్సలు ఇక డబ్బులు లేనట్టుగా చెప్పండి. దీనివల్ల మీపై ఉన్నటువంటి ఇక అన్ని కూడా తొలగిపోయే అవకాశం ఉంది. ఈ రాశి వారు ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాలు అలాగే పాటించినట్లయితే మంచి ఆర్థిక లాభాన్ని పొందుకోవడమే కాదు, మంచి ఇక ధనలాభాన్ని కూడా పొందుకోవచ్చు. మానసిక ప్రశాంతతను కూడా ఈ యొక్క రాశి వారు పొందుకోవచ్చు. ఖచ్చితంగా మీకు లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన అలాగే లక్ష్మీ స్తోత్రాన్ని పఠించడం ద్వారా, శ్రీ సూక్తాన్ని పఠించడం ద్వారా, శ్రీ లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించినట్లయితే మంచి లాభాలని పొందుకుంటారనేది మాత్రం చెప్పవచ్చు. కాబట్టి ఈ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకునే నిర్ణయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మిమ్మల్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క రాశి వారికి కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వీరు పెట్టేటువంటి వ్యాపారంలో ఎటువంటి లాభాలను పొందుకోబోతున్నారు, వీరు చేయవలసినటువంటి ఇక పరిహారాలు ఏంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం. Thank you.